ఎన్నో అనుమానాలు, మరెన్నో వాదనలు. ఏం జరిగిందన్న విషయంలో ఇరాన్ ప్రభుత్వం ఇప్పటికీ ఏం చెప్పలేదు. మరోవైపు యావత్ ప్రపంచం ఇరాన్ అధ్యక్షుడు రైసీ ప్రమాదంలో రకరకాల కుట్ర కోణాలు ఉండొచ్చన్న చర్చ జరుగుతోంది. ఇందులో ఇజ్రాయెల్ పేరు వినిపిస్తోంది, అమెరికా చేసి ఉండొచ్చన్న వాదనలు ఉన్నాయి. ఇరాన్లోని అంతర్గత రాజకీయాలే రైసీ మరణానికి కారణం కావచ్చని కూడా ప్రచారం జరుగుతోంది. ఒకసారి ఆ డీటెయిల్స్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంటి అనుమానాలు, ఎన్నున్నాయి అనుమానాలు చూద్దాం. బెల్ 212 హెలికాప్టర్ ఆదివారం సాయంత్రం కూలిపోయింది. సోమవారం ఉదయం వరకు ఆయన మరణం గురించి ఇరాన్ అధికారికంగా ప్రకటించలేదు. సాక్షాత్తు దేశాధ్యక్షుడు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ అన్ని గంటల సేపు ఆచూకీ లేకుండా పోవటం ఏంటన్నది బేసిక్ క్వశ్చన్. అయితే వాషింగ్టన్ పోస్టుకు చెందిన Tehran bureau chief Jason Rezaian మాటల్లో చెప్పాలంటే ఏం జరిగిందన్న విషయం ఇరాన్ ప్రభుత్వానికి వెంటనే తెలిసి ఉండొచ్చని, అయితే ఆ విషయాన్ని దేశ ప్రజలకు, ప్రపంచానికి ఎలా చెప్పాలన్న విషయాన్ని ఫైనల్ చేసేందుకే అంత ఆలస్యమై ఉంటుందని ఆయన అభిప్రాయం. ఇరాన్లోని వారసత్వ పోరు కూడా రైసీ మరణం వెనుక ఉండొచ్చన్న ప్రచారాలు కూడా అనేక అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ప్రస్తుతం ఇరాన్ సుప్రీం లీడర్గా అలీ ఖమేనీ వ్యవహరిస్తున్నారు. ఆయన తర్వాత రైసీ ఆ స్థానాన్ని ఆక్రమించవచ్చనే ప్రచారం నిన్నటి వరకు జరిగింది. వాస్తవానికి ఖమేనీ కుమారుడు ముజ్దాబా కూడా ఈ కుర్చీ కోసం పోటీ పడుతున్న వారిలో ఉన్నారు. ఈ విషయంపై అమెరికా విదేశాంగ శాఖ మాజీ సలహాదారు గాబ్రియల్ నొర్నాహా ఎక్స్లో పోస్ట్ చేస్తూ రైసీ మరణంతో ఖమేనీ వారసత్వం ఆయన కుమారుడైన ముజ్దాబాకు దక్కడం ఖాయం అని పేర్కొన్నారు. రైసీ ముజ్దాబా మధ్య ఎప్పటి నుంచో పోటీ నెలకొందని వెల్లడించారు ఆయన. తాజాగా ఖమేనీ ఇరాన్ ప్రజలను ఆందోళన చెందవద్దని చెప్పడానికి కూడా వారి అనుమానాలు దూరం చేయడానికే అనిపిస్తోందన్నారు. ప్రస్తుతం ఖమేనీ వయసు 85 ఏళ్లు. ఇక రైసీ స్థానంలో తాత్కాలిక బాధ్యతలు తీసుకున్న మహమ్మద్ ముక్బేర్ మరో 50 రోజులు ఆ పదవిలో కొనసాగనున్నారు. అంతరిక్ష లేజర్ ఆయుధాన్ని వాడి రైసీ హెలికాప్టర్ని కూల్చేసి ఉండొచ్చన్న మరో ప్రచారం కూడా ఒకప్పటి ట్విట్టర్, నేటి ఎక్స్లో జోరుగా సాగుతోంది. ఇప్పటికే పలు దేశాలు అటువంటి ఆయుధాలను వాడుతూ ఉండటంతో ఈ కుట్ర కోణాన్ని కూడా కొట్టిపారేయలేం అంటున్నారు నెటిజన్లు. మరోవైపు ఇరాన్ ప్రభుత్వం మాత్రం ఇటువంటి దాడి ఏదీ జరగలేదని వెల్లడించింది. ఇరాన్ అణు శాస్త్రవేత్త మొహసిన్ ఫక్రిజాదా హత్యలో ఇజ్రాయెల్ అత్యాధునిక రోబోలను వాడినట్లు తేలింది. ఇక అంతకుముందు అణు కేంద్రంలో పరికరాల ధ్వంసంలో కూడా ఇజ్రాయెల్ ఇదే విధంగా వ్యవహరించింది. ఈ నేపథ్యంలో తాజాగా రైసీ మరణంలో కూడా అటువంటి ఆయుధాలను వినియోగించి ఉండవచ్చని భావిస్తున్నారు. ఓ రకంగా ఇజ్రాయెల్ ఈ పని చేయడం ద్వారా తాము కావాలనుకుంటే ఇరాన్ దేశంలో ఏదైనా చేయగలమని తన ప్రజలకు తెలిసేలా చేసేందుకే ఈ హత్యకు పాల్పడి ఉండవచ్చన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి.
ఇక విదేశాంగ శాఖ మాజీ మంత్రి మహమ్మద్ జావేద్ జారిఫ్ మాత్రం అమెరికానే ఈ మరణానికి కారణమని పేర్కొన్నారు. తమ హెలికాప్టర్లకు అవసరమైన విడి భాగాలు కొనుగోలు చేయనీయకుండా విధించిన ఆంక్షలే అధ్యక్షుడి ప్రాణాలను బలి తీసుకున్నట్లు ఆయన చెబుతున్నారు. రైసీ ప్రయాణించిన హెలికాప్టర్ను 1979కి ముందు కొనుగోలు చేసినట్లు భావిస్తున్నారు. తర్వాత ఆంక్షల కారణంగా కొత్త విమానాలు, హెలికాప్టర్ల కొనుగోలు, పాత వాటికి విడి భాగాల సేకరణ కష్టమైంది. ఇరాన్ విమానయాన, హెలికాప్టర్ సంస్థలు తమ వద్ద ఉన్న లోహ విహంగాల్లో కొన్నింటిని భాగాలుగా విడగొట్టి మిగతా వాటికి అమరుస్తున్నాయి. రివర్స్ ఇంజనీరింగ్ పద్ధతిలో కొన్ని భాగాలను ఇరాన్ తయారు చేస్తోంది. వాటి నాణ్యత విషయంలో ఎన్నో సందేహాలున్నాయి. ఈ బెల్ 212 హెలికాప్టర్ ఇప్పటి వరకు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ వాడారన్న విషయాన్ని చూస్తే, వియత్నాం యుద్ధంలో ఉపయోగించిన UH-1N twin లాంటి ప్రయాణికుల హెలికాప్టరే ఈ బెల్ 212 హెలికాప్టర్ కూడా. దీనిని ప్రభుత్వ, ప్రైవేట్ ఆపరేటర్లు ఉపయోగిస్తున్నారు. రాయిటర్స్ వార్తా సంస్థ అందించిన వివరాల ప్రకారం ఈ హెలికాప్టర్ను 1960లలో కెనడా సైన్యం కోసం తయారు చేశారు. అమెరికన్ మిలిటరీ శిక్షణా పత్రాల ప్రకారం 1971లో ఈ హెలికాప్టర్ను ప్రవేశపెట్టిన తర్వాత అమెరికా, కెనడా దీనిని తమ నౌకాదళంలో చేర్చుకున్నాయి. ఇవి యూటిలిటీ హెలికాప్టర్లు కాబట్టి వీటిని UH అని కూడా పిలుస్తారు. ఇక వీటిని ఏ ఏ పనులకు ఉపయోగిస్తారన్న విషయాన్ని చూస్తే, ఈ హెలికాప్టర్లు అన్ని రకాల పనులకు ఉపయోగపడతాయి. ప్రయాణికుల రవాణా, వస్తువుల రవాణా, మంటలను ఆర్పడం, ఆయుధాల సరఫరా వంటి వాటికి కూడా ఈ హెలికాప్టర్లను వాడతారు. Ebrahim Raisi ప్రయాణించిన హెలికాప్టర్లో ప్రభుత్వ ఉన్నతాధికారులు, నేతలు ప్రయాణించేందుకు వీలుగా అనేక మార్పులు చేశారు. ఈ హెలికాప్టర్ను అమెరికన్ కంపెనీ బెల్ టెక్స్ట్రాన్ తయారు చేసింది. దీని ప్రధాన కార్యాలయం టెక్సస్లో ఉంది. ఈ హెలికాప్టర్ను జపాన్ కోస్ట్ గార్డ్ వాడుతోంది. అమెరికాలో ఈ హెలికాప్టర్ను అగ్నిమాపక దళం, ఇతర ప్రభుత్వ సంస్థలు ఉపయోగిస్తున్నాయి. థాయిలాండ్ పోలీసులు కూడా ఈ హెలికాప్టర్లను ఉపయోగిస్తున్నారు. రాయిటర్స్ అందించిన వివరాల ప్రకారం ఇరాన్ ఎన్ని హెలికాప్టర్లను ఉపయోగిస్తుందన్న విషయం ఇంకా స్పష్టంగా తెలియలేదు. ఈ హెలికాప్టర్ కూలిపోవడానికి కారణాలు ఏంటో ఇరాన్ అధికారులు ఇంకా ప్రకటించలేదు. కానీ విపరీతమైన పొగమంచు, వర్షం కారణంగా హెలికాప్టర్ అదుపు తప్పిందని, దాంతో హెలికాప్టర్ కూలిపోయిందని ఇరాన్ మంత్రులు వివరించారు.